ముందుగా అందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఆంధ్రకేసరి మరి యువజన కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు మరి ఇక్కడ ఎక్స్ ఫ్రీడమ్ ఫైటర్స్ మరి విమెన్ ఫ్రీడమ్ ఫైటర్స్ని ఒకసారి నివాళులు అర్పించుకోవడం చాలా గర్వంగా మేము ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే ఆ రోజుల్లో మరి ఫ్రీడమ్ ఫైటర్స్ కింద 12 మంది ఫ్రీడమ్ ఫైటర్స్ని ఈరోజు ఇక్కడ విగ్రహాలు పెట్టి మరి ఒకసారి వాళ్ళు చేసిన ప్రాణత్యాగాలు, వాళ్ళు ఏ రకంగా అయితే మనం అప్పుడు ఇండిపెండెన్స్ కోసం ఫైట్ చేశారన్నది ఒకసారి గుర్తు చేసుకుని మరి ఈరోజు అటువంటి మరి మహనీయులకి మరి నివాళులు అర్పించడం చాలా మేము ఎంతో ఆనందంగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే మన అందరికీ తెలుసు, ఈరోజు మార్చ్ 8న మరి డెన్మార్క్లో ఒక టెక్స్టైల్ ఇండస్ట్రీలో మరి ఆడవాళ్ళని హింసించి ఎక్కువ టైము మరి వాళ్ళందరినీ కూడా పనిచేయమని చెప్తే వాళ్ళల్లో ఒక రెవల్యూషన్ స్టార్ట్ అయ్యి ఆ రోజు మరి స్టార్ట్ అయిన women's day March 8. So international లెవెల్లో మరి ఆ రోజు మనం చేసుకుంటే మరి అదే రోజున ఇక్కడ మనందరం కూడా ఈ ఫ్రీడమ్ ఫైటర్స్ని ఒకసారి గుర్తు చేసుకుని ఖచ్చితంగా ఈరోజు మహిళల్లో ఈ ఫ్రీడమ్ ఫైటర్స్ అందరినీ కూడా మనందరం కూడా ఒక స్ఫూర్తిగా తీసుకోవాలి. ఆ రోజుల్లో ఏ రకంగా అయితే, ఎందుకంటే ఆ రోజు మహిళ వంటగదికే పరిమితం అయిన రోజున వాళ్ళు బయటకు వచ్చి మన యొక్క ఇండిపెండెన్స్ కోసం ఫైట్ చేయడం అన్నది అటువంటి మహామూర్తుల గురించి మన అందరం కూడా ఒకసారి స్మరించుకుంటూ మరి అదే విధంగా మరి ఈ జనరేషన్లో మహిళలందరికీ కూడా ఒకటే చెప్తున్నాను, అందరూ కూడా ధైర్యంగా ఉండండి. ఏ ప్రాబ్లం వచ్చినా ధైర్యంగా ఫేస్ చేయండి. చిన్న చిన్న వాటికి ఇబ్బంది పడిపోయి బాధపడిపోయి ఏంటి నారో మైండెడ్గా ఆలోచించకుండా బ్రాడ్ మైండెడ్గా ఆలోచించమని ఒకటే కోరుతున్నాను. అదేవిధంగా ఏ కష్టం వచ్చినా సరే దాన్ని ఎలా ఎదుర్కోవాలన్న ఆలోచనతో అందరూ ముందుకెళ్ళాలని, అదేవిధంగా ఒక మహిళగా మరి అందరినీ కూడా దిశ యాప్ని మరి డౌన్లోడ్ చేసుకోమని కోరుతున్నాను. ఎందుకంటే ఈ దిశ యాప్ మూలంగా ఏదైనా ప్రాబ్లం వస్తే ఇమీడియట్గా మన చేతిలో ఒక ఆయుధం ఉంటుంది. సో ఖచ్చితంగా ఈ దిశ యాప్ని అందరూ కూడా డౌన్లోడ్ చేసుకుని మన ఇంట్లో ఒక మనం మన పిల్లల్ని కూడా మరి డౌన్లోడ్ చేసుకునే విధంగా మనం మరొకసారి కోరుతూ, అదేవిధంగా ఈరోజు ఎక్కడైతే మహిళ గౌరవించబడుతుందో అక్కడే దేవతలు ఉంటారని చెప్తూ ఉంటారు. సో ప్రతి ఒక్కళ్ళు కూడా మహిళల్ని అందరూ కూడా గౌరవించాలి. అదేవిధంగా మనకున్న మగపిల్లలకు కూడా మంచి మోరల్ వాల్యూస్, మంచి ఎథికల్ వాల్యూస్ మరి నేర్పాలని, అందరికీ కూడా బాగా చదువుకునే విధంగా మరి మహిళలు, ఎందుకంటే ఒక man is educated, only he is educated. అదే కనుక if a women is educated, whole the family will be educated. So మహిళలందరూ కూడా వాళ్ళ పిల్లలు బాగా చదివించుకుని అదేవిధంగా సంస్కారవంతుల కింద తీర్చిదిద్దాలని మన మనస్ఫూర్తిగా కోరుకుంటూ once again happy International Women's Day to all of you. Thank you.
SS Developers RAJAHMUNDRY, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers, 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers RAJAHMUNDRY. Visit at www.ssdevelopers.net.